ప్రతి సంవత్సరం మనమంతా కూడా ఆషాఢ శుద్ధ పూర్ణిమ రోజున గురు పూజోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. మన హిందువులలో కొంతమంది అజ్ఞానంతో ఎవరిని పడితే వాళ్ళని గురువులుగా భావించి ఆ గుళ్ళకి వెళ్ళి అర్చిస్తూ ఉంటారు. నిజానికి గురువు వేరు, జగద్గురువు వేరు. గుకారశ్చంధకారస్తు రుకారస్తన్నిరోధక. ఎవరైతే మన అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని కలుగజేస్తారో అలాంటి వాళ్ళనే జగద్గురువులు అంటారు. అనంతంగా ఉన్నటువంటి వేదరాశిని నాలుగు వేదాలుగా విభజించి మనకు అందించినటువంటి వాడు వ్యాస మహర్షి. ఆ వేదాలను చదువుకోలేని వాళ్ళ కోసం వాటి సారాన్ని ఉపనిషత్తుల రూపంలో అందించాడు. అవి కూడా చదువుకోలేని వాళ్ళ కోసం పంచమ వేదమైనటువంటి మహాభారతాన్ని, అష్టాదశ పురాణాలను, ఉప పురాణాలను, దేవీ భాగవతము, విష్ణు భాగవతము మొదలైన ఇతిహాసాలని కూడా మనకు అందించారు. అంతేకాదు, నలుగురు శిష్యులను తయారు చేసి ఆ జ్ఞానమంతా లోకల్లో ప్రసరింపజేశాడు వ్యాస మహర్షి. అందుకనే ఆయనని జగద్గురువులు అంటాం మనం. ఈ ఆషాఢశుద్ధ పూర్ణిమ రోజున వ్యాస మహర్షి జన్మించారు కాబట్టి ఆయన జ్ఞాపకార్థంగా వ్యాస పూర్ణిమ, గురి పూర్ణిమ అని చెప్పి మనం జరుపుకుంటూ ఉంటాం. అలాగే శంకర భగవత్పాదులు గోవింద భగవత్పాదులను గురువులుగా స్వీకరించి బ్రహ్మసూత్రాలకు, భగవద్గీతకు, ఉపనిషత్తులకు భాష్యాన్ని రచించారు. అనేక ధ్యాన శ్లోకాలను, స్తోత్రాలను, దాదాపుగా నూట పదహారు రచనలను మనకు అందించినటువంటి మహామనీషి శంకర భగవత్పాదులు. ఎంతోమంది శిష్యులను తయారు చేసి ఆ జ్ఞానాన్ని లోకంలో ప్రసరింపజేసినటువంటి వాళ్ళు. దేశమంతా కూడా ఆధ్యాత్మిక సంపద వెల్లి విరియటానికా అన్నట్లుగా నాలుగు దిక్కులలోనూ నాలుగు పీఠాలను స్థాపించి గురు శిష్య పరంపరగా నేటికి అద్వైత సిద్ధాంతాన్ని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మనకు అందించే విధంగా కృషి చేసినటువంటి వాళ్ళు శంకర భగవత్పాదులు. అందుకే ఆయన జగద్గురువులు. కలియుగంలో ఉన్నటువంటి మానవులకు ఆధ్యాత్మిక జ్ఞానం కొరవడుతుందని, సంసారంలో ఉంటూనే వాళ్ళు తరించాలి అనే విధంగా ఏడు వందల శ్లోకాలతో కూడినటువంటి భగవద్గీతను కృష్ణ పరమాత్మ మనకు అందించాడు. సంసారంలో ఉంటూనే తరించే మార్గాన్ని మనకు ఆయన చూపాడు. కాబట్టి ఆయన జగద్గురువులు. కృష్ణం వందే జగద్గురు. ఇలా వ్యాస మహర్షి కానీ, శంకర భగవత్పాదులు కానీ, కృష్ణ పరమాత్మ కానీ వీళ్ళని మాత్రమే జగద్గురువులుగా భావించి అర్చించాలి. వీలైతే ఆ రోజున హిందువైన ప్రతి వాడు కూడా ఆలయానికి వెళ్ళి అక్కడ కాసేపు కూర్చొని భగవద్గీతలో ఒక అధ్యాయాన్ని కానీ, భాగవతంలో ఒక కథను కానీ, లేదా సౌందర్యలహరి లాంటి స్తోత్రాన్ని కానీ అక్కడ కూర్చుని చదువుకున్నట్లయితే ఆ గురువులు మనకు చేసినటువంటి సేవకి ఎంతో కొంత రుణం తీర్చుకున్నటువంటి వాళ్ళమవుతాం. ఈ రకంగా మనమంతా కూడా ఈ యొక్క గురి పూర్ణముని చక్కగా జరుపుకునే విధంగా ప్రయత్నం చేద్దాం. విజ్ఞులైనటువంటి వాళ్ళందరూ కూడా సహృదయంతో స్వీకరించి ఆచరింతురుగాక. జై శ్రీరామ్.